నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. పూలకు రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూలకు రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏరు వంటిదే నీ ఆత్మ, నీరు వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. గట్టుకు వంకరులున్నవి గాని పైరుకు వంకరులున్నాయా? గట్టుకు వంకరులున్నవి గాని పైరుకు వంకరులున్నాయా? గట్టు వంటిదే నీ ఆత్మ, పైరు వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. మనిషికి రూపాలున్నవి గాని మమతకు రూపాలున్నాయా? మనిషికి రూపాలున్నవి గాని మమతకు రూపాలున్నాయా? మనిషి వంటిదే నీ ఆత్మ, మమత వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను.
కనులకు రెప్పలు ఉన్నవి గాని మనసుకు రెప్పలు ఉన్నాయా? కనులకు రెప్పలు ఉన్నవి గాని మనసుకు రెప్పలు ఉన్నాయా? కనుల వంటిదే నీ ఆత్మ, మనసు వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. భజనకు వరసలు ఉన్నవి గాని భక్తికి వరసలు ఉన్నాయా? భజనకు వరసలు ఉన్నవి గాని భక్తికి వరసలు ఉన్నాయా? భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను. నీ ఆత్మ నిత్యమైతే పరమాత్మ సత్యమౌను. పరమాత్మ సత్యమైతే నీ ఆత్మ నిత్యమౌను.